అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఈరోజు చందమామ కథల్లో కొడుకు బాధ్యత అనే చక్కని చందమామ కథ నుండి విందాం. పార్వతమ్మ అనే ముసలావిడ వీధుల వెంట తిరిగి బిచ్చమెత్తి బతికే రోజుల్లో ఆరేళ్ల అనాథ బాలుడు అనంతుడు ఆమెకు దొరికాడు. వాడికి చదువు మీద ఉన్న ఆసక్తి గమనించిన పార్వతమ్మ తాను బిచ్చమెత్తి సంపాదించిన డబ్బులో కొంత మిగులుస్తూ వాడికి చదువు చెప్పించేది. అలా ఉండగా అనంతుడు ఇరవై ఏళ్ల వయసు వచ్చేవాడు అయ్యాడు. అప్పటికి చదువు పూర్తి చేసి ఉద్యోగం సంపాదించుకున్నాడు. ఆ తర్వాత ఒక మంచి ఇల్లు అద్దెకు తీసుకుని అందులో నివాసం ఉంటున్నాడు. పార్వతమ్మ ఇక తన కష్టాలన్నీ తీరిపోయినట్టు చాలా ఆనందించింది. ఆ పరిస్థితుల్లో తమ పిల్లనిస్తామంటూ కొందరు ఆడపిల్లల తండ్రులు అతడి ఇంటికి రాసాగారు. అలా వచ్చిన సందర్భాల్లో తనకు తనను పెంచి పెద్ద చేసిన అవ్వ పార్వతమ్మకు వచ్చిన ఈ సంబంధాల గురించి అందులో నచ్చిన ఒక అమ్మాయిని అనంతుడు పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు అమల. అమలకు తన కాపురానికి వచ్చిన రోజు నుండి భర్తతో పాటు ఒకనాటి బిచ్చగత్తకు వండి వడ్డించడం చెప్పలేనంత కంపరంగా ఉండేది. భర్త ఇంటిలో లేనప్పుడు ఆమె పార్వతమ్మను చేదరించుకుంటూ సూటిపోటి మాటలు అనేది. అయినా ఇలాంటి వాటికి ఎంతో కాలంగా అలవాటు పడిపోయిన పార్వతమ్మ అంతగా బాధపడేది కాదు. ఈ పరిస్థితుల్లో వృద్ధాప్యానికి తోడు ఆమె అనారోగ్యానికి కూడా గురైనది. అనంతుడికి ఆమెను గురించిన చింత పట్టుకున్నది. ఆమె వద్దంటున్న వెనక వైద్యం కోసం డబ్బు ఖర్చు చేయసాగాడు. అమలకు ఏమాత్రం ఇష్టం లేదు. ఒకనాడామె భర్తతో, పండగ ఇంకా వారం రోజులే ఉన్నది, మీరు నాకు పట్టుచీర కొనిపెట్టి చాలా కాలమైనది, పండక్కు ఒక పట్టుచీర కొనండి అన్నది. అనంతుడు కొంచెం సేపు ఆలోచించి, పండగలకేం, దీని తర్వాత మరొక పండగ రాకపోదు, నువ్వు చూస్తున్నావు కదా, అవ్వ వైద్యానికి చాలా ఖర్చు పెట్టవలసి వస్తుంది అన్నాడు. ఆ జవాబు వింటూనే అమల ఎక్కడా లేని కోపం తెచ్చుకుని, ఒక బిచ్చగత్తె కోసం అంత డబ్బు ఖర్చు పెట్టడం బుద్ధిమంతులు చేసే పనేనా అని అడిగింది. అనంతుడు ఒక్క క్షణం కొంచెం ఇలా నివ్వెరపోయి, అవ్వను గురించి అంత చులకనగా మరెన్నడూ మాట్లాడకు అని బయటకు వెళ్ళిపోయాడు. దానితో అమలకు పార్వతమ్మ పట్ల ద్వేషం రెట్టింపైనది. ఆ రాత్రి భోజనాలయ్యాక ఆమె భర్తతో, నేను పగలంతా ఎంతో క్షోభపడిపోయి ఉన్నాను, మీకు తెలియదు. మీరు బాగా ఆలోచించి నేను కావాలో లేక ఈ బిచ్చగత్తి కావాలో తేల్చుకోండి అన్నది. ఆ మాటలకు అనంతుడు ఆవేశపడిపోతూ, బిచ్చగత్త అనవద్దని నీకింతకు ముందరే చెప్పాను. నీది వట్టి కుళ్ళు బుద్ధి. భర్తగా నిన్ను సంతోషపెట్టవలసిన బాధ్యత నాకు తెలుసు. అయితే అనాథనైన నన్ను పెంచి పెద్ద చేసిన అవ్వ పట్ల నాకు బాధ్యత అంటూ లేదా? ఇంతటితో నోరు మూసుకో అన్నాడు. అమల ఆనాటి తెల్లవారుజామున తను వెళ్ళిపోతున్నట్లు ఒక లేఖ రాసి నిద్రపోతున్న భర్త తలదిండు కింద పెట్టి బాడుగ బండిలో పుట్టింటికి వెళ్ళిపోయింది. హఠాత్తుగా వచ్చిన అమలను చూసి ఆమె తండ్రి, ఇలా ఒక్కదానివి వచ్చేవేం అని అడిగాడు. ఆమె జరిగిందంతా తండ్రికి చెప్పి, నాకన్నా ఆయనకు ఆ ముసలి బిచ్చగత్తె ఎక్కువట, ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేక వచ్చేసాను అన్నది. ఆమె తండ్రి కొంచెం సేపు తలాడిస్తూ ఊరుకుని, మంచి పని చేశావు, భార్య పట్ల తన బాధ్యత ఏమిటో గ్రహించిన నాడు అతనే వస్తాడు అన్నాడు. తండ్రి మాటలు విని అమల చాలా సంతోషించింది. అయితే ఆమె అన్న మాత్రం పలకరించనైనా పలకరించకుండా బయటకు వెళ్ళిపోవడం ఆమెకు చాలా బాధ కలిగించింది. తర్వాత కొంతసేపటికి ఆమె తండ్రి కచేరీకి వెళ్తూ, జరిగింది ఏదో జరిగిపోయింది, నేను చీకటి పడకుండా వచ్చేస్తాను అన్నాడు. అయితే ఆ రోజు బాగా చీకటి పడిపోయాక కూడా తండ్రి ఇంటికి రాకపోవడంతో అమల ఆరుద్దాపడి తండ్రితో పాటు కచేరీలో ఉద్యోగం చేసే ఎదురింటి రామయ్య దగ్గరికి వెళ్ళి, ఏం బాబాయ్, మా నాన్న ఇంకా రాలేదేం అని అడిగింది. నీకు చెప్పడానికి మనస్కరించడం మనస్సు ఒప్పుకోక ఊరుకున్నాను. ఈ సాయంత్రం మీ నాన్న లంచం పుచ్చుకుంటూ దొరికిపోయాడు, నిలవడం కష్టం, ఉద్యోగం పోయినట్టే అని చెప్పాడు రామయ్య. ఈ వార్త విని అమల నిలువెల్లా వణికిపోయింది. లంచం కారణంగా ఉద్యోగం పోవడం అంటే దానితో పాటు పరువు పోయినట్టే. అమల ఇలా ఆలోచిస్తూ ఇంటికి తిరిగి వచ్చేసరికి పెరట్లో ఏదో అలికిడైంది. ఆమె అక్కడికి వెళ్ళేసరికి తండ్రి నూతి పళ్ళెం మీద ఏదో కాగితం పెట్టి వెళ్ళిపోతున్నాడు. అమల గబగబా పోయి తండ్రి చేయి పట్టుకున్నది. ఇక ఎవరికి నా ముఖం చూపెట్టలేకలేను తల్లి, నా దారిని నన్ను పోనీ అన్నాడు అమల తండ్రి. అదేం మాట నాన్న, లోపలికి రా అన్నది అమల వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ బాధగా.
దిగులు పడకు నాన్న, నీ ఉద్యోగం పోయినా అన్నయ్య ఉద్యోగం ఉన్నది. కొడుకుగా నిన్ను పోషి పోషించవలసిన బాధ్యత అన్నయ్యకి లేదా అన్నది అమల. ఆ సమయంలో పెరటి తలుపు తెరిచి అక్కడికి వచ్చిన అమల అన్నయ్యతో ఆమెతో అన్నయ్య ఇలా అన్నాడు. ఆ బాధ్యత విషయం తర్వాత చెబుతాను, ముందు నీ సంగతి చెప్పి ఇలా చూడు అమల, కాళ్ళు చేతులు బాగుండి గౌరవనీయమైన ఉద్యోగం చేసుకుంటున్న నాన్న లంచం తీసుకోవడం నీకు అసహ్యంగా కలిగించడం లేదా అన్నాడు. దైవసాక్షిగా నాన్న మీద అలాంటి అసహ్యభావం నాకు ఏమాత్రం లేదు అన్నది అమల. ఆ జవాబుకు ఆమె అన్న నవ్వి, లంచం తీసుకోవడం లాంటి అతి నీచమైన పని చేసిన నాన్నంటే నీకు అసహ్యం కలగడం లేదు, కానీ అంగవైకల్యం వల్ల మరో దారి లేక బిచ్చగత్తిగా మారిన పార్వతమ్మ అంటే నీకు అసహ్యం. ఎటువంటి నేరం చే చేసిన వాడైనా తండ్రి కనుక పోషించవలసిన బాధ్యత కొడుకుగా నాకున్నదన్నావు అన్నాడు. ఆ బాధ్యత నాకున్నదన్న సంగతి నువ్వు చెప్పనవసరం లేదు. అనాథ అయిన తనను ఎన్నో శ్రమల కోర్చి పెంచి పెద్ద చేసిన పార్వతమ్మను ఆ ముసలితనంలో పోషించవలసిన బాధ్యత అనంతుడికి లేదా? ఆ విషయం కోడలిగా ఆమెను గౌరవిస్తూ సేవలు చేయడం నీకు ధర్మం కాదా అని అడిగాడు అమల అన్న. అమల జవాబేమీ చెప్పలేక కళ్ళనీళ్ళు పెట్టుకుని, అన్నయ్య నువ్వు నా కళ్ళు తెరిపించావు. పొద్దున్నే బయలుదేరి అత్తగారింటికి వెళతాను. నాన్నకు ఉద్యోగం పోతే పోయింది, ఏదైనా శిక్ష కూడా పడుతుందేమో అని నాకు భయంగా ఉన్నది అన్నది. ఆ మాటలకు అమల తండ్రి చిన్నగా నవ్వి, నేను లంచము తీసుకోలేదు, ఉద్యోగము పోలేదు. నీ మేలు కోరి నీ బుద్ధి గరపడానికి రామయ్య నేను నీ అన్నయ్య ఈ చిన్న నాటకం ఆడాం అన్నాడు. మీరు ఆడిన నాటకం నాకు ఈ జన్మకు సరిపడా బుద్ధిని, మంచి చెడులు ఆలోచించగల జ్ఞానాన్ని ప్రసాదించింది అంటూ అమల సంతోషంగా ఇంట్లోకి వెళ్ళిపోయింది.